తెలంగాణ ప్రజల ఆత్మాభిమానానికి, సంస్కృతికి ప్రతీకగా నిలిచే బోనాల పండుగ వేడుకలు సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో వైభవంగా జరిగాయి. డప్పు సప్పుళ్ళు, పోతురాజుల విన్యాసాలు, తీన్మార్ డ్యాన్సులు ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. భక్తులు తమ సాంప్రదాయ దుస్తుల్లో డప్పుల తాళాలకు అనుగుణంగా నృత్యాలు చేస్తూ సందడి చేశారు. ముఖ్యంగా శక్తి స్వరూపులైన పోతురాజులు కొరడాలతో తమను తాము కొట్టుకుంటూ ఊరేగింపులో పాల్గొన్నారు.
సహాయము మీ సమన్వయం కావాలి. పోలీసు ఉజ్జయిని మహంకాళి మాతాకి జై.
బోలో ఉజ్జయిని మహంకాళి మాతా కే. బోలో ఉజ్జయిని మహంకాళి మాతా.
రంగం కార్యక్రమంలో భాగంగా భవిష్యవాణి వినిపించారు మాతంగి స్వర్ణలత. ఈ క్రమంలో మహంకాళి ఆలయ పూజారి సిబ్బందిపై కన్నెర్ర చేశారు. తన రూపం చూపించడంలో అడ్డుపడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కొండంత వరాలు ఇచ్చినా గోరంత కూడా ఖర్చు చేయడం లేదన్నారు. తాను కన్నెర్ర చేస్తే రక్తం కక్కుకొని చేస్తారని హెచ్చరించింది. తనకు పూజలు జరిపించాలన్నారు స్వర్ణలత. ప్రతి ఏడాది ఏదో ఒక ఆటంకం కలిగిస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. ఏటా తన కోరిక చెబుతూనే ఉన్నా లెక్క చేయడం లేదంటూ మండిపడ్డారు. రాబోయే రోజుల్లో మరో మహమ్మారి వెంటాడుతుందని, అగ్ని ప్రమాదాలు జరగవచ్చు, కానీ జాగ్రత్తగా ఉండాలన్నారు స్వర్ణలత. ఇక పాడి పంటలు సమృద్ధిగా పండించే బాధ్యత తందేనని, వర్షాలు మంచిగా కురిపించే బాధ్యత కూడా తందే అన్నారు స్వర్ణలత.
నా ప్రజలందరూ నా బాలబాలికలందరూ నాకు సంతోష ఆనందంగా ఘనంగా బోనాలతోటి డప్పు సప్పుళ్లతోటి సాకలతోటి నన్ను ఘనంగా నన్ను వేడుకున్నారు. వాళ్ళకు సంతోషంగా ఆనందంగా అందుకున్నా నేను. కానీ ప్రతి ఏడు మీరు ఏదో ఒక ఆటంకం చేస్తూనే ఉంటారు కదా బాలక. ఏటేడు నేను చెప్పుతూనే ఉంటా, కానీ మీరు మాత్రం నన్ను లెక్క చేయకుంటున్నారా? ఏడేడు నా కోరిక చెప్పుతూనే ఉన్నాను నేను, కానీ మీరు మాత్రం నెరవేర్చడం లేదు. నా బిడ్డలనందరినీ నేను కడుపులో పెట్టి నేను కాపాడుకుంటున్నాను బాలక్క. కానీ తల్లిదండ్రులే కాదు, బాలలందరినీ విచ్చలవిడిగా మీరు వదిలేస్తున్నారు. అయినా కానీ నేను మాత్రం కడుపులో పెట్టుకొని కాపాడుకుంటూ వస్తున్నాను. కానీ ఏటేటుగా నాకు బండి గిరంత కాకున్నా కానీ గోరుమంతమంత కానీ నాకు మాత్రం ఇయ్యరా బాలక్క.
తప్పకుండా.
ఇంతవరకు నేను చుక్కలన్నీ నేను రాసుల కొద్ది నేను రప్పించుకుంటున్నానే గాని గోరు మందమంతా కూడా నాకు చెందదా బాలక్క.
అమ్మా,
ఎంత చుక్కలొచ్చినా గాని మీరు అరగించినా గాని నా కడుపులో పెట్టుకుని నేను కాపాడుతున్నా. నా పూజలన్నీ నాకు సక్రమంగా జరిపించు. బండగిరంతా నేను కోరుకుంటున్నాను గాని అయినా మీరు నా బాలులే అని నేను గోరు మందమంతే కదరా బాలక.
నాకు రక్తం చూపించమనిగా.
అమ్మా
నాలుగు కాళ్ళ పెద్ద జీవం కాకున్నా చిన్నది మాత్రమైనా చూపించలేరా బాలక?
అమ్మా
ఏడు ఏడు నేను ప్రతి ఏడుకి ఏటికేటికి నేను నా కొల్లారికి నేను చుక్కలు రప్పించుకుంటూనే ఉన్నా. నేను ఇంతవరకు కూడా నాకు చూపించడలే.
అమ్మా
మీరు ఆరగించడానికే కదరా బాలక. నా కోపానికి మీరు బలి అవుతారు బాలక. నేను కోపం చూపించడలేదు. నేను కోరుకుంటున్నాను. నేను నా బాల బాలికలందరినీ కాదు మీ అందరినీ కూడా నేను నా కడుపులో పెట్టి కాపాడుకుంటున్నా నేను. కానీ నేను ఇంత చుక్కలు రప్పించుకున్నా గాని నాకు సక్రమంగా నాకు పూజలు జరిపించండి బాలక. నేను వేడుకునేదే కాదు, నేను ఆజ్ఞ చేసిందంటే నేను నా కన్ను ఎర్ర చేసిందంటే మీరు మాత్రం రక్తం గక్కుచం చేస్తారు. నాది మాత్రం కొద్దిగా ఉంటుందని అనుకుంటున్నారు కానీ తప్పకుండా ఉంటుంది బాల. కానీ కాలం తీరిందంటే తప్పనిసరిగా ఎవరేది అనుభవించాలో అది తప్పనిసరిగా అనుభవిస్తారు బాలక. నేను మాత్రం దానికి అడ్డురాను బాలక. నా అయ్య చెప్పిందైనా కానీ తప్పనిసరిగా పాటించాలి అని. కానీ మీరు కూడా నాకు సంతోషపెట్టడం సక్రమంగా పూజలు జరిపించండి, కొద్దిగైనా నాకు రక్తం చూపించండి. ఇది వరకు నేను చేసిందంతా మీరు సంతోషంగానే అందుకుంటున్నాను. కానీ మీరు ఏడేడు మీరు వాగ్దానం తీసుకుంటారు కానీ మీకే సరిపోతున్నాయి కదా. నా రూపాన్ని కూడా మీరు అడ్డుపడుతున్నారు మీరు. కానీ ఇది వరకు నేను శాంతంతో నిన్ను కడుపులో పెట్టి కాపాడుతున్నాను. ఈ ఏడు జరిపించలేకపోతే నేను మాత్రం ఎవరెవరు అడ్డుపడుతారో వారి వారికి నేను రక్తం గక్కేలా నేను చేస్తాను. కానీ మళ్ళీ నన్ను నిందించద్దు. నాకు నా బాలులందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను బాల, నన్ను కొల్చేవారే కాదు, నా అలంకరణ చేసేవాళ్ళు కానీ నా ముందుండే వాళ్ళే కానీ నాకు మాత్రం తప్పనిసరిగా విధి విధానంగా నాకు జరిపించండి. సంతోషంగా ఆనందంగా అందుకుని ఏటికొక్కసారేగా అందాం బాల బాలికలు సంతోషంగా ఘనందంగా నాకు పూజలు అందించారు. నాకు వారి అందరినీ నేను వెంటుండి కాపాడే భారం తాలూకునట్టే నా ముని వల్లతోటి పీస్తాను భారం నా గ్రామ ప్రజలందరే కాదు నన్ను కొలిచేవారు నా కొల్లారే కాదు నా అక్క చెల్లెళ్ళందరూ కూడా సమానంగా చూసుకునే భారం నాకు.
తప్పకుండా తల్లి. తప్పకుండా తల్లి.
ఏటికొక్కసారే కాదు అందరి విషయంలో కూడా నేను తప్పనిసరిగా నేను తోడు నీడై నిలబడతాను. నా రాష్ట్రాన్నే కాదు నా దేశాన్ని తప్పనిసరిగా కాపాడే భారం నాది. కానీ ఒక్కటి మాత్రం గుర్తించుకోండి మీరు, రాబోయే రోజుల్లో మహమ్మారి కూడా వెంటాడుతుంది. మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. మీరు పాటించవలసినవి పాటించండి.
అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతాయి. వీటి గురించి కూడా తప్పనిసరిగా ముందే హెచ్చరిస్తున్నా నేను. ఈ ఏడు వర్షాలు తప్పగా కురుస్తాయి, పాడి పంటలు కూడా సమృద్ధిలా ఉండే చూసే భారం నాది. మీరు మాత్రం 5 వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటిగా నాకు ఎట్టి విధంగా నాకు ఈ జాతర జరిపించారు. నాకు అట్టి విధంగా నాకు కొల్లారి కొల్లారి నుంచి బాల బచ్చల దగ్గర నుంచి నా ముందుకొచ్చి నాకు కడివడి సాకబోసి నాకు పసుపు కుంకుమతోటి నన్ను ఆనందపరచండి. నాకు సంతోషంగా ఆనందంగా అందుకొని మీరు కోరిందల్లా కొంగు బంగారం చేసే మహంకాళిని నేను. ఈ ఏడు నాకు నా రూపాన్ని నిలబెట్టేసరికి నాకు మాత్రం రక్తం చూపియండి. నాకు రక్తం చూపించకపోతే నేను మాత్రం ఊరుకోను బాలక్క. కొల్లారి కొల్లారే కాదు, గ్రామం మొత్తం సంచారం సంచారం చేస్తాను. ఎవరాపినా గాని నేను మాత్రం ఆగను బాలక. ఇది వరకు నేను సంతోషంగా ఆనందంగా అందుకుంటు ప్రాణానికి మాత్రం నష్టం జరిపించను గాని రక్తం మాత్రం తప్పనిసరిగా చూపిస్తాను నేను.
ప్రతి సంవత్సరం కంటే ఎక్కువ సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని కొలిచి అందరూ బాగుండాలి అని వేడుకునే సందర్భంగా దాని కార్యక్రమంలో భాగంగా ఈరోజు భవిష్యవాణి కార్యక్రమం జరిగింది. భవిష్యవాణిలో రాబోయే కాలంలో సమృద్ధిగా వర్షాలు, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారి ఆశీర్వచనం ఇచ్చినారు. దేవాలయానికి సంబంధించి కొన్ని సూచనలు చేసినారు. తప్పకుండా ప్రభుత్వం పక్షాన అవన్నీ కూడా త్వరితగతిన చేసే విధంగా చేయడంతో పాటుగా తెలంగాణ ప్రభుత్వం తరఫున రోజు రోజుకు అమ్మవారికి సంబంధించినటువంటి అన్ని రకాల శాస్త్రీయంగా దేవాదాయ శాఖ పక్షాన జరగాల్సిన పూజలన్నీ కూడా నిత్యము ఎటువంటి లోపం లేకుండా జరుగుతూ ఉన్నాయి. ఆషాఢ మాస బోనాలు హైదరాబాద్, తెలంగాణ దేశవ్యాప్తంగా ఒక చారిత్రాత్మకంగా సాంప్రదాయ పద్ధతిలో జరిగే బోనాలకు ఏర్పాట్లన్నీ కూడా ప్రభుత్వం పక్షాన చేసినాం. ప్రజలందరూ కూడా సహకరిస్తా ఉన్నారు అమ్మవారి దర్శనం పొందడానికి. మరి అమ్మవారు ఇన్ని సేవలు వచ్చినా గతంలో ఎప్పుడో 60-70 సంవత్సరాల కింద బంద్ అయినటువంటి బలి రక్తానికి సంబంధించినటువంటి అంశం మీద ప్రస్తావించిన మాట వాస్తవం. అయితే దాన్ని ప్రభుత్వంలో ఉండబడేటువంటి కొంత పెద్దలను కూడా కలిసి సాంప్రదాయంగా దేవాదాయ శాఖకు సంబంధించి ఇతర కొంత అందరినీ కూడా సంప్రదించిన తర్వాత తప్పకుండా నిర్ణయం తీసుకుంటాం. అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, వాటిని నివారించడానికి అమ్మవారిని ఆశీర్వచనం అడిగినాం. మన తెలంగాణకి కాదు, దేశం మొత్తం మీద అగ్ని ప్రమాదాలు, విమాన ప్రమాదాలు, అకాల మరణాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అటువంటి జరగకుండా ఉండే విధంగా బలాన్ని ఆశీర్వచనం ఇవ్వమని.
నిన్న అమ్మవారి దర్శనము కొన్ని వేలాది మంది భక్తులు దర్శించుకోవడం, సాయంత్రం పలారం బండ్ల ఊరేగింపులు, పొద్దున్నే భవిష్యవాణి రంగం కార్యక్రమం జరిగింది. బలిగంప తర్వాత అంబారి ఊరేగింపు మరి ఇప్పుడు ప్రారంభం కాబోతుంది. మళ్ళీ సాయంత్రం పలారం బండ్ల ఊరేగింపులు. కానీ పండుగ అనేది నిర్బంధాల మధ్యన జరగద్దు. పండుగ అనేది నిర్బంధాల మధ్యన జరిగితే భక్తులు ప్రజలు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పండుగ అనేది స్వేచ్ఛగా భక్తులు అమ్మవారిని దర్శించుకునే విధంగా ఉండాలని చెప్పి మనం అనేక సంవత్సరాల నుంచి అందరి కోఆర్డినేషన్తోని బ్రహ్మాండంగా చేస్తున్నటువంటిది కూడా అందరికీ తెలిసిందే. 2014లో తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రాష్ట్ర పండుగగా వచ్చిన తర్వాత ఏర్పాట్లు కూడా బ్రహ్మాండంగా చేపట్టడం జరిగింది. అయితే ప్రజలందరూ భక్తులందరూ సంతోషంగా ఉండే విధంగా వారి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్ళవలసినటువంటి అవసరం ఉంటుంది. మరి తప్పకుండా.
ఫోన్ ట్యాపింగ్ కేసులో దర్యాప్తు స్పీడప్ అయింది. సిట్ ఎదుట బీఎస్పీ నేత వట్టె జానయ్య విచారణకు హాజరయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో వట్టె జానయ్య సూర్యాపేట నుంచి పోటీ చేశారు. ఆ సమయంలో తన ఫోన్ ట్యాపింగ్కు గురైందని అందుకు సంబంధించిన ఆధారాలను సిట్ అధికారులకు సమర్పించారు. అప్పటి బీఆర్ఎస్ మంత్రి జగదీష్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ చేయించి వేధింపులకు పాల్పడినట్లుగా కంప్లైంట్ ఇచ్చారు. పదేళ్ల పాలనలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ ద్వారా అరాచకాలకు పాల్పడిందని బీఎస్పీ నేత వట్టె జానయ్య తెలిపారు. మావోయిస్టుల సానుభూతి పరులమని 2022 నుంచి నా ఫోన్ ట్యాపింగ్ చేయించారని అన్నారు. తాను బీఆర్ఎస్లో ఉన్నప్పుడే జగదీష్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ చేయించారని ఆయన ఆరోపించారు. బీసీ నాయకుల ప్రభావాన్ని అణచివేయాలని జగదీష్ రెడ్డి ట్యాప్ చేయించారని అన్నారు. ఫోన్ ట్యాపింగ్ ద్వారా గెలిచిన జగదీష్ రెడ్డి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలన్నారు. ఫోన్ ట్యాపింగ్ చేయించిన వారి శాసనసభ్యత్వాన్ని రద్దు చేయాలన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు అధికారాన్ని అనుభవించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం మరి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఉన్నంతకాలం మేమే అధికారంలో ఉండాలంటే మరి ఏ రకమైనటువంటి అక్రమ మార్గాల్లో చేస్తే అనేటటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతో చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థలో మరి జరిగినటువంటి అనేక రకాల ఇబ్బందుల్లో భాగంగా ఆనాడు 2023 ఎన్నికలకు ముందు నేను టీఆర్ఎస్ పార్టీలో డీసీఎంఏ చైర్మన్ గా కొనసాగుతున్నటువంటి సందర్భంలోనే మంత్రిగా ఉండబడినటువంటి జగదీశ్వర్ రెడ్డి మరి బడుగు బలహీన వర్గాల నుండి ముందుకు వస్తున్నటువంటి తరుణంలో మరి నన్ను బ్రేక్లు వేయాలనేటటువంటి దురుద్దేశంతో మరి 2022కు ముందు నుంచే మరి నా ఫోన్ని ట్యాప్ చేసినట్టుగా మరి ఇక్కడ ఉండబడినటువంటి సిట్ అధికారులు గుర్తించి మరి మొన్న నాకు నోటీసులు కూడా పంపించడం జరిగింది. నా నెంబరే కాకుండా టీఆర్ఎస్ పార్టీలో క్రియాశీలకంగా ఉండబడినటువంటి మా సోదరులు అనేక మంది నెంబర్ల మీద సీడీఆర్ పెట్టి గత 2 సంవత్సరాల ముందు నుండే మరి ఇక్కడ ఎవరెవరు యాక్టివ్గా ఉండరు, మరి వీళ్ళందరూ ఎవరెవరితో మాట్లాడుతున్నారు అనేటటువంటి దుర్మార్గపు ఆలోచనతోని మరి రాజ్యాంగం కల్పించినటువంటి ఆర్టికల్ 21 ద్వారా ఏదైతే ఉందో ఆ ప్రైవసీని కూనీ చేసి మరి మా అందరి ఫోన్లు, మా యొక్క సంభాషణలు తెలుసుకొని మా ఎమ్మటి ఉండబడినటువంటి అనుచరులందరినీ కూడా మరి బ్రేకులేసి సంబంధించినటువంటి అనుచరులందరితోని వాళ్ళ యొక్క ఫోన్ల ద్వారా వాళ్ళ సంభాషణలు విని వాళ్ళందరినీ కూడా కట్టడి చేసి మరి రాజకీయంగా లబ్ధి పొందాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన ద్వారా మరి లబ్ధి పొందినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ. నిజంగా జగదీశ్వర్ రెడ్డి మరి అనేక సందర్భాల్లో ఆయన గొప్పల గురించి మాట్లాడుతూ ఉంటాడు, ఆయన గొప్పతనం గురించి మాట్లాడుతూ ఉంటాడు. మరి వాళ్ళ సిట్ అధికారుల ముందుకు వచ్చి నీ గొప్పతనాన్ని చాటుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా సిట్ అధికారుల మీద మాకు గౌరవం ఉంది, మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద నమ్మకం ఉంది. ఎందుకంటే ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వారి నెంబర్లు, వారి కుటుంబ సభ్యుల నెంబర్లు, వాళ్ళ మిత్రుల నెంబర్లు అందరికీ కూడా ట్యాప్ చేసి మరి అనేక రకాల ఇబ్బందులు పెట్టినటువంటి నాయకుడు ఇవాళ ముఖ్యమంత్రి అయింది. కాబట్టి మరి సిట్టు ఈ యొక్క బాధితులందరికీ కూడా న్యాయం చేస్తుందని విశ్వసిస్తా ఉన్నాం. నిజంగా జగదీశ్వర్ రెడ్డికి దమ్ము, ధైర్యం, నీతి, నిజాయితీ ఏమున్నా మరి వాళ్ళ స్వచ్ఛందంగా ఆయన శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి మరి ఆయన గొప్పతనాన్ని మళ్ళీ ప్రజల్లోకి వచ్చి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి జగదీశ్వర్ రెడ్డికి దమ్ముంటే వెంట
ఎమ్మెల్సీ కవితపై చేసిన వ్యాఖ్యలను ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న సమర్థించుకున్నారు. 2017 తెలుగు మహాసభల సందర్భంగా అప్పటి kcr ప్రభుత్వం ఒక పుస్తకం ప్రచురించిందని, ఆ పుస్తకానికి ముందు మాట రాసింది kcr అని గుర్తు చేశారు. ఆ పుస్తకంలో మంచం పొత్తు కంచం పొత్తు అని ఉంటుందని చెప్పుకొచ్చారు. తెలుగు వ్యాకరణ భాషపై తనకు పట్టు ఉందని ఉద్ఘాటించారు తీన్మార్ మల్లన్న. ఏ పదాలు వాడాలి, ఏ పదం వాడకూడదనేది తనకు తెలుసునని నొక్కి చెప్పారు. కంచం పొత్తు మంచం పొత్తు అంటే బీసీల భాషలో వియ్యం పొత్తు అనే అర్థం వస్తుందని గుర్తు చేశారు. వాళ్ళ భాషలో మంచం పొత్తు అంటే ఏంటో తనకు తెలియదని విమర్శించారు. శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిని తీన్మార్ మల్లన్న కలిశారు. బీసీల ఉద్యమాన్ని ఆపాలనే కవిత కుట్ర చేస్తున్నారని ధ్వజమెత్తారు తీన్మార్ మల్లన్న.
నెలలైంది వాళ్ళ పవర్ పోయి ఇంకా అహంకారం తగ్గకుండా నెత్తికెక్కి ప్రజలపైన హత్యాయత్నాలు చేయిస్తున్నటువంటి కల్వకుంట్ల కవిత గారి పైన కాసేపట్లో డీజీపీ గారు కూడా ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. ఉన్న మండలి కాలాన్ని వాడుకోవాల్సిందిగా, ప్రజల కోసం వాడుకోవాల్సిందిగా చెప్తా ఉన్నాం. బీసీ ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు బీసీలకు 33% ఉన్న రిజర్వేషన్ 23కు తెచ్చింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఫ్యామిలీ. బీసీలకు అన్యాయం చేసినటువంటి వాళ్ళు వాళ్ళ బీసీల పేరుతో దొంగ నాటకాలు ఆడితే చూస్తూ ఊరుకోవడానికి బీసీ సమాజం సిద్ధంగా లేదు. 2017లో తెలుగు మహాసభల సందర్భంగా kcr గారు ఒక బుక్కు ప్రచురించిండు. ఆ బుక్కుకు సంబంధించినటువంటి సందేశాన్ని కూడా ఆయనే రాసిండు. రాసి ఆ బుక్కులో కంచం పొత్తు మంచం పొత్తు అనేది మేము తెలంగాణలో వాడుకునేటువంటి ఒక సాధారణ సామెత అని దాంట్లో వివరించిండు ఆయన. అంటే ఈ పాపం ఈమెకు తెలియదు కదా, ఈమె దొరసాని కదా, దొరసానికి తెలియదు మా బీసీలకు ఏముంటాయి, ఎట్లా మాట్లాడతారు, బీసీల సంస్కృతి ఏంది, బీసీల కట్టుబాట్లు ఏంటి ఈమెకు తెలియదు కదా. బెంజి కార్లలో తిరిగేటాకు ఆమెకు ఎట్లా తెలుస్తుంది? వాళ్ళ నాన్నని అడగాలి పోయి, ఈ మాట కరెక్టే నాన్న అని. కాకపోతే వాళ్ళ నాన్న ఆమెతో మాట్లాడతలేడు కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్ ఎడది అని అర్థం కాక బీసీల మీద తీసే ప్రయత్నం చేస్తా ఉంది. kcr ఉన్నాడా, రేవంత్ రెడ్డి గారు ఉన్నారా, మరి వాళ్ళు చూసుకోవాలి, అది మాకు సంబంధం లేదు. ఇప్పుడు పదజాలం అంటే ఇట్లా హత్య రాజకీయాలతో మాత్రం రావాలనుకుంటుర్రా? పదజాలం ఏందండి? నేను తెలుగులో అనర్గళంగా ఉత్పలమాల చెంపకమాల పద్యాలు రాసేటువంటి నైపుణ్యం ఉంది నాకు తెలుగులో. రమ్మని ఎవరు వస్తారో తెలుగులో నేను మాట్లాడతా. నేను రాసిన పద్యాలు, నేను రాసినటువంటి యతిప్రాసల మీద రాసినటువంటి గంత తెలుగు లేకుంటున్నా నేను. నాకు అన్నీ తెలుసు, ఏ పదాలు వాడాలి ఏ పదాలు వాడకూడదో తెలుసు నాకు. ఎలా కేవలం బీసీల రాజకీయాన్ని ఆపాలి, బీసీల రాజకీయ పార్టీ నిలవరించాలనేటువంటి ఒక ఇంటర్నల్ ఉద్దేశంతో జరిగిందే తప్ప ఇంకొకటి కాదు. తెలుగు భాషను ఎట్లా వాడాలి, ఏ ఫార్ములాలు వాడాలి నాకు తెలుసు. నేను తెలివికల్లోని తెలుగు విషయంలో నేను చదువుకున్నని. కంచం పొత్తు మంచం పొత్తు అనేది కేవలం అది బియ్యం పొందడం అనేటువంటి అంశం. అది దాన్ని ఇటు అంటే వాళ్ళ భాషలో ఎట్లుంటుందో తెలియదు, మరి మా బీసీల భాషలను అయితే బియ్యం పొందడం, వాళ్ళ భాషలో మంచాల సంగతి మాకు తెలియదు. ఇప్పుడు చైర్మన్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. చైర్మన్ గారికి ఫిర్యాదు చేసి నా రక్షణ కోరడం జరిగింది.
లోగోను స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి ఆవిష్కరించారు. సెల్ ఫోన్ గేమ్స్ కు బానిసలుగా అవుతున్న పిల్లలకు క్రీడల పట్ల ఆసక్తి కలిగించాలని శివసేనారెడ్డి అన్నారు. ఇక పిల్లలను భావి ఛాంపియన్లుగా తీర్చిదిద్దడానికి ఫ్యూచర్ ఒలింపిక్స్ సంస్థ కృషి చేయడం సంతోషకరంగా ఉందని శివసేనారెడ్డి అన్నారు. పిల్లలకు క్రీడలను అర్థమయ్యేలా చేస్తున్న ఒలింపియన్స్ సంస్థ నిర్వాహకులను ఆయన అభినందించారు.
తీసుకోండి మేడం.
తెలంగాణ మహిళా కమిషన్ కార్యాలయం ఎదుట తెలంగాణ జాగృతి మహిళా నాయకుల ఆందోళనకు దిగారు. ఇక ఫిర్యాదు చేయడానికి వస్తే చైర్పర్సన్ అందుబాటులో లేకపోవడంతో వారు నిరసన తెలిపారు. ఎమ్మెల్సీ కవితపై మహిళా లోకంపై అసభ్యకరమైన వ్యాఖ్యలు, అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. తమ ఫిర్యాదు తీసుకునే వరకు అక్కడి నుంచి కదిలేది లేదని మహిళా కమిషన్ ఆఫీసు ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై తెలంగాణ మహిళా కమిషన్కు తెలంగాణ జాగృతి మహిళా విభాగం నాయకులు ఫిర్యాదు చేశారు. మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద అందుబాటులో లేకపోవడంతో మహిళా కమిషన్ సభ్యులు సుధం లక్ష్మి, రేవతిరావు, ఉమా, అప్రోజు సహీనాకు ఫిర్యాదు లేఖ ఇచ్చారు.
ఈరోజు తెలంగాణ జాగృతి మహిళలము మరియు తెలంగాణ ఆడబిడ్డలందరం కలిసి తెలంగాణ ఉమెన్ కమిషన్ ఆఫీసర్ కి ఫిర్యాదు చేయడానికి వచ్చినాం. ఎందుకంటే తీన్మార్ మల్లన్న ఏదైతే కవితక్క గారి మీద అనుచిత వ్యాఖ్యలు, అంటే మహిళా లోకం కనీసం ఉచ్చరించలేని పదాలు ఏవైతే ఉపయోగించి తెలంగాణ ఆడబిడ్డలందరి ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఏదైతే మాట్లాడిండ్రో, ఈ రోజు దాని మీద ఉమెన్ కమిషన్ ఆఫీసర్ కి ఖచ్చితంగా కంప్లైంట్ ఇచ్చి ఆయన మీద యాక్షన్ తీసుకొని చర్యలు తీసుకోవాలి అని చెప్పి కోరడానికి వచ్చినాం. ఈ రోజు ఎంత దారుణంగా అంటే రాజకీయాలలో ఒక పరిమితి ఉంటది. ఎవరినైనా కూడా ఇష్యూ బేస్డ్ గా విమర్శించవచ్చు. కవితక్క గారు ఎప్పుడూ కూడా మాకు ఒకటికి రెండు సార్లు చెప్పేది ఏంటంటే, ఎప్పుడు కూడా పర్సనల్ అటాక్ చేయొద్దు, పర్సనల్ విషయాలలోకి పోవద్దు, ఇష్యూ బేస్డ్ మీదనే మాట్లాడాలి అని చెప్పేసి మా వ్యవస్థాపక అధ్యక్షురాలు మాకు అది నేర్పించింది. మేము ఎప్పుడూ కూడా ఎక్కడ కూడా పర్సనల్ అటాక్స్ అనేది చేయలేదు. కవితక్క గారు ఏ రోజు కూడా తీన్మార్ మల్లన్న పేరు కూడా వాడలేదు. కానీ ఈ రోజు వాడు మాట్లాడిన మాటలు ఏవైతున్నాయో తెలంగాణ ఆడబిడ్డలందరినీ కూడా కంటతడి పెట్టించే విధంగా. ఎందుకంటే ఒక ఆడబిడ్డ గడప దాటి బయటికి వెళ్ళి రాజకీయాలలో ఉన్నతమైన పదవులలో ఉండాలి అంటే kcr గారు 10 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న kcr గారి కూతురికే ఈ రోజు ఇంత అవమానం జరిగితే సాధారణ మహిళలము మా పరిస్థితి ఏంటిది అనేది ఈ రోజు మా ఇంట్లో క్వశ్చన్ మార్క్ కదా. ఈ రోజు మేము తీన్మార్ మల్లన్నని డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా నువ్వు బేషరతుగా కవితక్క గారికి క్షమాపణ చెప్పాలి. చెప్పే వరకు ఊరుకోము.
వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఇవాళ తెలంగాణ మహిళలంతా తిరగబడితే మల్లన్న ఎక్కడుంటాడో మల్లన్నకే అర్థం కావాలి. ఇవాళ ఏ మాట మాట్లాడినావు? మంచితనంగా వచ్చి కవితకు సారీ చెప్తేనే సరిపోయా. నీవు ఒక ఎమ్మెల్సీ, ఆమె ఒక ఎమ్మెల్సీ, మాట్లాడే తరీకా మంచిది కాదు. నీవేదో మైకు పట్టుకొని ఒక ఛానల్ పెట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కాదు మల్లన్న. మంచితనంగా మహిళలకు యావత్తు తెలంగాణ ప్రజలకంతా లేడీస్కు సారీ చెప్పాలి. నువ్వు సారీ చెప్పేదాకా ఈ మహిళలు ఇట్లే తిరగబడతారు, మంచిది కాదు. కవితక్కనన్నా నేను ఇంట్లో వండుకున్నా అనేది కాదు. ప్రజలంతా మహిళలకు ఇవాళ ఆవేశం ఉంది. ఇవాళ నిన్ననే మాట్లాడింది, ఇవాళ మహిళలు తక్కువ కానొస్తున్నారు అనుకుంటున్నాం కానీ ఏడబెట్టే మహిళలు ఆడ ఉద్యమం చేస్తారు. ఇప్పుడు మహిళల కోసం నువ్వు తక్కువ అంచనా వేయకు. నీ అమ్మ మహిళనే, నీ పిల్ల మహిళనే, నీ పుట్టిన బిడ్డల మహిళలే. మహిళల గురించి మాట్లాడేటప్పుడు అర్థం చేసుకోవాలి. ఎప్పుడే కానీ ఒక్కరు అనేటప్పుడు నువ్వు వెనక్కి తిరిగి చూసుకోవాలి. నువ్వు ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి మాట్లాడినావో అర్థం చేసుకుంటే నీకే మంచిది. జై తెలంగాణ.
హైదరాబాద్ ఓయూపీఎస్లో ఎమ్మెల్సీ కవితపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న తీన్మార్ మల్లన్నను అరెస్ట్ చేయాలని బీసీ విద్యార్థి సంఘాలు ఫిర్యాదు చేశాయి. ఎమ్మెల్సీ కవిత తెలంగాణ ఉద్యమంతో పాటు బీసీ సంఘాలను ఏకం చేస్తుందని విద్యార్థి సంఘాల నాయకులు అన్నారు. కనీసం మహిళ అనే గౌరవం లేకుండా తీన్మార్ మల్లన్న మాట్లాడుతున్నారని విమర్శించారు. తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తులు తెలంగాణ సమాజానికి ప్రమాదకరమని విద్యార్థి నాయకులు అన్నారు. తీన్మార్ మల్లన్నను వెంటనే అదుపులోకి తీసుకోవాలని బీసీ విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు గౌరవ ఎమ్మెల్సీ శ్రీమతి కల్వకుంట్ల కవిత గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న ఒక ఎమ్మెల్సీగా కొనసాగుతూ సభ్య సమాజంలో మహిళలంటే కూడా గౌరవం లేకుండా తన ఇష్టారీతిగా మాట్లాడుతున్న తీరుకు వ్యతిరేకంగా ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆయన మాటలకు ఖచ్చితంగా కేసు బుక్ చేసి ఆయన పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి జేఏసీ బీసీ సంఘాలుగా అలాగే జాగృతి నాయకులుగా బీసీల చిరకాల స్వప్నమైనటువంటి రాజకీయ ఆకాంక్ష ఏదైతే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి సాక్షిగా 42% రిజర్వేషన్లు ఇస్తాం స్థానిక సంస్థల ఎన్నికల్లో అని మాటిచ్చి మర్చిపోతా ఉంటే అనుక్షణం కాంగ్రెస్ పార్టీ వెంటబడి వాళ్ళను ఒప్పించి సామాజిక ఉద్యమాలు, తెలంగాణ ఉద్యమాలు పోరాటం చేసినటువంటి ఎమ్మెల్సీ కవిత గారి పైన ఆమెకు తెలంగాణ సమాజంలో, బీసీ సమాజంలో పెరుగుతున్నటువంటి గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలను ఓర్చుకోలేని ఒక దుర్మార్గుడైనటువంటి తీన్మార్ మల్లన్న ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఏది పడితే అది మాట్లాడుతూ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులంటే గౌరవం లేదు, సామాజిక ఉద్యమాలు చేస్తున్న వ్యక్తులంటే గౌరవం లేదు, మహిళలంటే గౌరవం లేదు. ఇవాళ ఏదైతే కల్వకుంట్ల కవిత గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిండో ఆయన పైన ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ పరిధిలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతి ఉద్యమానికే కలంకం వచ్చేటువంటి అవకాశం ఉంది, చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బీసీ సమాజం మొత్తం కూడా తీన్మార్ మల్లన్నను బహిష్కరించాల్సిన అవసరం ఉందని చెప్పేసి
రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ వద్ద ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇవ్వాలంటూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ హాజరయ్యారు. కాంగ్రెస్ ఎన్నికల సమయంలో నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ అందిస్తామని హామీ ఇచ్చి ప్రభుత్వంలోకి రాగానే ఇచ్చిన హామీ పేద ప్రజలను విస్మరించిందని జాన్ వెస్లీ విమర్శించారు. cmrevanth reddy నిరుపేదలకు ఇళ్ల స్థలాలను, ఇండ్లు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఇండ్లు, ఇండ్ల స్థలాలను ఇవ్వకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ స్థలాల్లో ఇండ్ల స్థలాలు ఇప్పిస్తామని ప్రభుత్వాన్ని జాన్ వెస్లీ హెచ్చరించారు. కొడుకుల నుంచి తనకు ప్రాణహాని ఉందని ఓ తల్లి ఆవేదన వ్యక్తం చేసింది. పోలీసులే రక్షణ కల్పించాలని మల్కాజ్గిరికి చెందిన భద్రమ్మ అనే వృద్ధురాలు తన గోడును వెళ్లబోసుకుంది. తన భర్త కష్టపడి సంపాదించిన ఆస్తిని కొడుకులు అనిల్, వినయ్లు అక్రమంగా ఆక్రమించుకుని తనను రోడ్డు పాలు చేశారని కన్నీరు పెట్టుకుంది. తన కూతురు చేరదీయకపోతే అడుక్కుని బ్రతకాల్సిన పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేస్తుంది. 3 కోట్ల విలువ చేసే ఆస్తిని కాజేయాలని నకిలీ పత్రాలను సృష్టించారని భద్రమ్మ ఆరోపించింది. దీనిపై మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్లో తన కొడుకులపై ఫోర్జరీ కేసు నమోదు చేసినట్లుగా భద్రమ్మ తెలిపింది. ఇప్పటికీ వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదన్నారు. తనను ఎలాగైనా అంతమొందించి ఆస్తిని కాజేయాలని చూస్తున్నారని, తన కొడుకులు అనిల్, వినయ్లపై చర్యలు తీసుకుని తనకు రక్షణ కల్పించాలని భద్రమ్మ పోలీసులను వేడుకుంటోంది.
అది ఏమన్నా చేస్తా కానీ ఇప్పుడు ఎందుకు చేస్తా నేను? నేను తినంది, నేను చేయను, నేను సుఖపడింది వాళ్ళకిచ్చి నేనేం చేస్తా? చూడరట, చూస్తానంటే ఇచ్చిన సింగారం చూడండి ఏమి ఇస్తా సార్? నేను పట్టించుకుంటలేరు. ఇప్పుడు 3 ఏళ్ళతో నా బిడ్డదాన్నే ఉంటుంది. నాకు పెద్ద ఆపరేషన్ అయింది, నాకు అన్ని రోగాలు ఉన్నాయి, నాకు ఖర్చులు కూడా బాగానే ఉన్నాయి. ఉన్నా కానీ అప్పు తెచ్చుకొని నా బిడ్డ చూసుకుంటుంది. ఇక కిరాయిలే రాణిస్తలేరు, ఏమి రాణిస్తలేనప్పుడు ఏం చేస్తా నేను? వాళ్ళకి కోర్టు ఆర్డర్ ఇచ్చింది నీ కిరాయిలు నీకు వచ్చేటట్టు అని. ఇచ్చినాక కూడా ఇక పోలీసు వాళ్ళకి ఏం చేసిండ్రో మాకు అది తెలియదు. ఇక మాకు వస్తలేరు, వాడికి పోతే కిరాయిలు వాళ్ళు ఇస్తలేరు. అది ఏది చూడరంట కానీ ఆస్తి కావాలంట. మంచిగా సార్ చెప్తున్నారు సార్ మేము మమ్మీని చూడనని, కానీ అడిగేటోళ్ళు ఎవరు లేరు. మమ్మీని చూడని నీకు ఆస్తి ఇస్తారా అని ఎవడు అడుగుతాడు? ఎవడు అడుగుతలేరు. గదే వచ్చింది బాధ నాకు. నాకు ఆ న్యాయం చేయండి మీరు. నా కిరాయిలు వచ్చిందని నా కొడుకు నన్ను చూస్తలేరు, చేస్తలేరు. చూడనప్పుడు నేను ఎట్టిస్తా సార్? నా కిరాయిలు నాకు వచ్చేటట్టు చేయండి, నాకు పోలీసులు సందర్శించండి దయచేసి.